ఈ ఎర్రచందనమాల కూడా అగ్ని ప్రమాదాలు జరగకుండా, తర్వాత ఏదైనా జలగండం కానీ లేకపోతే ఇంకేదైనా గండాలు ఉన్నట్లయితే ఈ మాల చాలా ప్రాధాన్యత సంతరించుకుంది. ఈ మాల దా అలాంటి వాటికి చాలా ఉపయోగపడుతుంది. ఇప్పుడు ఏంటంటే నరదృష్టి కానీ aura power పెరగడానికి కానీ ఎంతో దోహదపడుతుంది ఈ యొక్క మాల. ఇప్పుడు స్వామి గారు తీసుకుంటున్నారా, పనిచేస్తుందా లేదా చెక్ చేస్తున్నాను. అది పనిచేయట్లేదు, వేరే మాల ఇవ్వండి, పనిచేస్తుంది.
పనిచేస్తుందా?
ఇది చాలా power, హై power ఉంది మాల. కాబట్టి ఒక మాల వేసుకునే ముందు మనం ప్రతి ఒక్కరు ఆలోచించాల్సిన విషయం ఏంటంటే మ్యాచింగ్ మాల ధరించాలి. మ్యాచింగ్ మాల అంటే తన డిఎన్ఏకి సెట్ అవ్వాలి. అప్పుడే మనం ఉదాహరణ చెప్పాలంటే ఒక ఓ పాజిటివ్ బ్లడ్ గ్రూప్ వాళ్ళకి ఏదైనా సమస్య వచ్చింది అనుకోండి, ఏదైనా యాక్సిడెంట్ అయింది అనుకోండి, డాక్టర్ గారు అడిగేది ఏంటంటే సేమ్ బ్లడ్ గ్రూప్ బ్లడ్ కావాలి, ఆ గ్రూప్ ఉన్న వాళ్ళే బ్లడ్ కావాలని చెప్పి అడుగుతారు. అలాగే మనం ధరించేటటువంటి స్టోన్ అయినా మనకు మ్యాచింగ్ అయి ఉండాలి, మనం ధరించే మాలైనా మ్యాచింగ్ అయి ఉండాలి. మనం పెళ్లి పెళ్లి చేసుకున్నటువంటి వధువరులు కూడా మ్యాచ్ అయితేనే పెళ్లి చేసుకుంటారు, లేకపోతే మ్యాచ్ అవ్వకపోతే పెళ్లి చేసుకోరు. కాబట్టి ఇవన్నీ కూడా మ్యాచింగ్ అయినటువంటి వాళ్ళదే పెళ్లి చేయడానికి అర్హత ఉంటుంది వాళ్ళకి. వాళ్ళు చేస్తే వాళ్ళ సంసారం అనేటటువంటిది సుఖశాంతులతో ఉంటారు, లేకపోతే గొడవలు వచ్చి విడిపోయే అవకాశం ఎందుకు ఉంటుందంటే ఇదే ప్రధాన కారణము. వాళ్ళ జాతకాలు లేకున్నప్పుడు కూడా సైంటిఫిక్ మెథడ్ లో వాళ్ళకి మనం చెక్ చేసి వాళ్ళకు సెట్ అవుతుందా లేదని కూడా చెప్పే అవకాశం దీంట్లో ఉంది. శుభం భూయాత్.